హాయ్ అండి. కొన్ని మిడ్ డేట్ ముచ్చట్లు అంటే మనకి డైరెక్ట్ కొన్ని టాస్క్లు చూపించారుగా, ఆ మధ్యలో కాన్వర్జేషన్ ఏంటి, అలాగే కొంచెం ఎక్స్ట్రా కట్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ విన్నాక దివ్య మీద మీ జెన్యున్ ఒపీనియన్ ఏదనేది కామెంట్ చేయండి. అయితే ఇక్కడ సంజనకి మాత్రం నిజంగా పాపం అనిపించిందండి. ఆ వాష్రూమ్ దగ్గర వెళ్ళి ఏడుస్తుంది, నన్ను ఎవరు తీసుకోలేదు, నన్ను ఎవరు సెలెక్ట్ చేసుకోలేదు, నేను జెన్యున్గా అడుగుతున్నాను, గత 4 వారాల నుంచి నేను కెప్టెన్సీ కంటెండర్ కూడా కాలేకపోయాను, నేను అందరు నన్నే రెబల్ అనుకుంటున్నారు, నన్ను ఎవరు తీసుకోవట్లేదు అంటే నీకు ఎవరి టీంలోకి వెళ్ళాలంటే నాకు ఇమ్మాన్యుయల్ టీంకి వెళ్ళాలని అంటది. పాపం ఏడుస్తుంది, చూస్తే బాధ అనిపించింది, నిజంగానే అందరు పక్కకు పెట్టేశారు కదా అనిపించింది. సరే, ఇప్పుడు ఇక ఎక్స్ట్రా కట్స్లకు చెప్తానండి, ఒక్కొక్క పాయింట్ చెప్తూ ఉంటాము. ఎవరైనా లైక్ చెప్తే ఇప్పటికైనా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే కళ్యాణ్ తనుజతో ఒక క్వశ్చన్ ఆన్సర్ రెండు ఉన్నాయని అడుగుతారు. నువ్వు రాముకు చెప్పావా నన్ను నామినేట్ అంటే నాకు కూడా కొన్ని పాయింట్స్ ఉన్నాయి అని చెప్తుంది. కానీ ఇది వీకెండ్లో ఎలాగో నాకు సరేస్తారు, ఆమె ఎలాగో ఆడ కే అనే లెటర్ అయితే రాసింది, ఇదైతే ఒప్పుకోవాల్సింది. అయితే లైట్ టాస్క్లో నీకు ఎవరు హెల్ప్ చేయలేదా అని అంటే ఎవరు చేయలేదని కళ్యాణ్ ఇక్కడ స్ట్రాంగ్గా చెప్తున్నాడు, ఫిక్స్ అంటే ఫిక్స్ అని చెప్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ దివ్య డీమాన్ రీతు అన్నం పెట్టుకుంటుంటారు కదా, వాళ్ళు 1-2 సార్లు కాదు 2-3 సార్లు అయ్యేసరికి కొంచెం దివ్య స్ట్రాంగ్గానే వార్నింగ్ ఇస్తుంది. ఎందుకంటే వీకెండ్లో నువ్వు దివ్య కెప్టెన్ నువ్వే కదా, మరి నువ్వే కదా పనిష్మెంట్ ఇచ్చావు, ఇలా చేస్తుంటే నువ్వేం చేస్తావు అని ఆమె బాధ ఆమె. అయితే ఇక్కడ దివ్య భరణి గేమ్, అబ్బా మళ్ళీ అసలు ఆ కెప్టెన్సీ టాస్క్ గురించి అయితే దివ్య పలు రకాలుగా పలు పలు విధములుగా ఎన్ని రకాలుగా అడిగి ఆయనను టార్చర్ పెడుతుందో, అసలు ఆయన ఎలా భరిస్తున్నాడో చూడడానికి మనకి ఇంత ఇబ్బందిగా అనిపిస్తుంది. ఆయన ఎలా భరిస్తున్నాడో ఆయన ఓపికకు దండం పెట్టొచ్చు భరణి గారికి. దివ్య భరణి గారు డిస్కషన్, దివ్య అంటదా ఇప్పుడు చెప్పండి ఏంటో మీ బాధ అని అంటే ఇక్కడ భరణి గారు ఏమంటుంటారు, ఏమంటుంటే నేను సేఫ్ ఆడలేదు, టైమింగ్ తప్పు, అక్కడ నేను టైంకి చేయలేకపోయినా దానికి నన్ను సేఫ్ అంటున్నారు, సపోర్ట్ చేస్తానని నేను దివ్యకు సపోర్ట్ చేస్తానని క్లియర్గా చెప్పాను, అక్కడ టైమింగ్ దొబ్బిందని అని భరణి గారు అంటాడు. అయితే ఇక్కడ దివ్య ఏమంటుందంటే నీ మైండ్లో ఆలోచన ఉండొచ్చేమో, తప్పు కాదు, కానీ మైండ్లో ఉన్నది యాక్షన్లో లేదు కదా అని పదే పదే అదే అంటుందండి. అంటే నువ్వు ఏమనుకున్నావు, అక్కడ చేయలేదు, ఇక్కడ ఎందుకు చేయలేదు, అది ఇది అని ఓ ఇదే నస పెడుతున్నారు. దివ్య ఇక్కడ ఒక నామినేషన్ పాయింట్ తెచ్చింది. భరణి గారితో ఏమంటుందంటే మీరు తనూజను నామినేషన్ చేసిన పాయింట్స్ అన్నీ మీ చుట్టే ఉన్నాయి, సపోర్ట్ పాయింట్ గురించి చెప్తుంది. అయితే మీరు అలా ఆ మాట అనకూడదు, ఎందుకంటే మీరు మాధురి కళ్యాణి అనకూడదు, ఎందుకంటే ఎందుకు సపోర్ట్ చేసిందే మీరు కదా, మీరు ఆ సపోర్టింగ్ టాస్క్ గురించి అని మీరు ఆ పాయింటే తీయాల్సిన అవసరం లేదు, మీరు తీసే రైటే లేదన్నట్టుగా చెప్తుంది. మరి ఏం పాయింట్ హౌస్ మేట్ అంటే అది కాదు నా పాయింట్, హౌస్ మేట్స్తో నేను బాగున్నాను, తనలాగా చాలా గొడవ, తనకైతే చాలా గొడవలు ఉన్నాయి కదా, నేను బాగాలేదంటే మరి తనకి కూడా ఎక్కువ గొడవలు అయ్యింది, అగనెస్ట్గా ఉన్నది రేషన్ మేనేజర్గానే కదా, అప్పుడే కదా గొడవలు వచ్చినాయి. మిమ్మల్ని కూడా అంత పాజిటివ్గా ఏమంటలేరు, మిమ్మల్ని నెగిటివ్గా వద్దు అనుకునే చేతులు కూడా చాలానే ఉన్నాయి, మీరేదో అందరికీ నచ్చుతున్నారని మీరు అనుకోకండి అని ఇక్కడ భరణి గారు చెప్తుంది. ఇక్కడ భరణి గారు ఏమంటున్నారంటే నన్ను టార్గెట్ చేశారు కానీ ఇక్కడ నేను అందరితో మంచిగా ఉన్నా నన్నే టార్గెట్ చేశారు అనేది భరణి గారి వాదన. లేదు, మీ ఛాన్స్ వచ్చేసరికి మీ గురించి కూడా చాలామంది వద్దు అనేటట్టుగా చెప్తున్నారు అనేది ఇక్కడ భరణి దివ్య వాదన. ఇంకొకటి, నేను ఒక్కనే ఉన్నట్టు అందరూ నన్నే అంటున్నారు, నన్నే క్వశ్చన్ చేస్తున్నారు కదా, మరి నిఖిల్ కూడా మధ్యలోనే ఉండిపోయాడు కదా, మరి తనని ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు, ఎందరు ఎందుకు నామినేషన్లో కూడా తీసుకురాలేదు? ఎందుకనంటే మీకు ఆయనకి చాలా తేడా ఉంది భరణి గారు, ఆ విషయం మీకు అర్థం కాకపోతే ఎలా? మనకైతే అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్పితే చేయండి. ఇప్పుడు మంచి ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి బాగా ట్రోల్ అవుతుంది కదా తనుజ కళ్యాణ్ గురించి, అదేంటంటే ఇమ్మాన్యుల్ కళ్యాణ్ తనుజ ఇక్కడ అందరు ముగ్గురు నడుస్తున్నారు. నడుస్తుంటే ఇమ్మాన్యుల్ అక్కడ తనుజ ఫోన్ మాట్లాడిన తర్వాత పిలుస్తాడు. పిలుస్తుంటే వాడు నన్ను కదా పిలుస్తున్నాడు, నేను వెళుతున్నా, నువ్వు అంటే అక్కడ తనుజ వెళ్తుంది, వాడు నన్ను కదా రమ్మన్నది అందుకే వస్తున్నా, నువ్వు ఎందుకు ముందుకు వస్తున్నావు, నిన్ను రమ్మనలేదు కదా పక్కెళ్ళు ఆడుకో అని ఒక అంటే చాలా చిరాగ్గా తక్కువ చేసినట్టుగా క్యారగెంట్గా అన్నది. అది మాత్రం కరెక్టే అండి. అక్కడ తనుజ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అయితే బాగాలేదు. కానీ ఇక్కడ కళ్యాణ్ నచ్చంది ఏంటంటే ఎందుకు ప్రతిదానికి అని ఒక నవ్వు నవ్వుతాడు, నీకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా, నీకంటూ ఏమీ లేదా, అలా అనకు తనుజ, నాకు హట్టింగ్గా ఉంది, బాధ అనిపిస్తుంది అంటే ఇంకోసారి అనేది కదా, ఆ మాట ఎందుకు చెప్పడు అంటే అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? మీకు కూడా ఏమనిపిస్తుందో కమెంట్ చేయండి. ఇక్కడ హౌస్ మేట్స్ అంతా డిస్కషన్ ఏంటంటే గౌరవ్ ఏమంటాడు, తనుజ మీదనే నాకు డౌట్ ఉంది, తనుజనే రెబల్ అని అంటాడు. ఇమాన్యుల్ ఏంది సంజయ్ మా అమ్మనే ఉన్నది అని అంటారు. నెక్స్ట్ డీమాన్ ఏమంటాడు, అదేంది సుమన్ అన్న టీంలోనే ఉన్నారని అంటారు. అయితే ఇక్కడ రీతు మాత్రం బాగా గెట్ చేసింది, నాకెందుకో దివ్య అని డౌట్ వస్తుంది అంటే ఇమాన్యుల్ ఇక్కడ తోసేస్తాడు, ఏ ఉక్కో దివ్య అయితే తన టీంలో కళ్యాణ్ ఎందుకు తీసేస్తుంది అని ఈయన, కానీ కరెక్ట్గానే గెట్ చేసింది రీతు. కాకపోతే ఇక్కడ ఇమాన్యుల్ పడనీయడు. అయితే భరణి గారికి సుమన్ గారు ఎలా అంటే నడుస్తున్నప్పుడు అన్న నా దగ్గర ఒక పవర్ ఉంది అని చెప్తాడు. అయితే ఇప్పుడు అంతవరకు ఒక్క గేమ్ కూడా జరగలేదు కదా, ఒక గేమ్ కూడా రానప్పుడు సుమన్ అన్నకు స్పెషల్ పవర్ ఎందుకు వస్తుంది? ఆడ క్లియర్గా తనదే సీక్రెట్ టాస్క్ అనేది హింట్ ఇచ్చేశాడు. ఎందుకంటే భరణి గారి మీద నమ్మకము అన్న ఒపీనియన్ వాళ్ళకు వాళ్ళకు బాండింగ్స్ ఉన్నాయి కాబట్టి లీక్ చేశాడు. అయితే ఇక్కడ తన టీం దగ్గరకు వెళ్ళి 99.9% ఆ టీంలోనే రెబల్ ఉన్నారు అని క్లియర్గా ఎందుకు చెప్తారంటే ఇక్కడ క్లారిటీ వచ్చినందుకు అక్కడే చెప్తాడు. మరి ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా కమెంట్ చేయండి. దివ్యకి సీక్రెట్ టాస్క్ ఇవ్వక ముందుకు ఓన్లీ సుమనకే సీక్రెట్ టాస్క్ ఇచ్చినప్పుడు దివ్య తన టీం దగ్గర కొన్ని మాటలు మాట్లాడుతుంది. మరి ఆ మాటలు అప్పుడు వర్తించాయి, మరి తనకి ఇచ్చినాక అది వర్తించలేదు. ఏంటంటే సుమనన్నతోనే అక్కడ వచ్చి ఏం చెప్తుందంటే, సుమనన్న మీరు రెబల్ అయినా సరే టీం స్పిరిట్ని తగ్గించకండి, టీంకి అన్యాయం చేయకండి, సాయి నువ్వు కూడా. మరి సాయిని సుమన్ని అన్నప్పుడు కళ్యాణ్కి ఒక మాట చెప్పాలి కదా, ఎందుకు అట్లా తీసేసినట్టు? ఇప్పుడు తను లేనప్పుడు టీంని దెబ్బతీయొద్దు, మనం ఆ గేమ్ మన టీంగానే ఆడుకుందాం మన మనిషి మనకి తనకి సీక్రెట్ టాస్క్ రాగానే కళ్యాణ్ ఎందుకు తీసేసింది అంటే అక్కడ సింపుల్ అండి ఒకటి, తను ఎలాగో కెప్టెన్సీ కంటెండర్ అవుతుంది, తన టీంలో స్ట్రాంగ్గా ఉన్నది కళ్యాణి, కళ్యాణి పక్కకు తప్పిస్తే అన్ని గేమ్స్లో ఎక్కువ ఆడే ఛాన్స్ తనకే వస్తుంది. ఎందుకంటే సుమన్ ఎలాగో ఆడలేడు కాబట్టి. సాయిని నేనే ఇప్పుడు ఆడతాను, నేనే ఇప్పుడు మెయిన్ లీడ్ చేస్తా అంటే సాయి కూడా వెనక్కి తగ్గుతాడు. అందుకనే తనే గేమ్స్ ఆడాలి, తనే కొంచెం స్క్రీన్ స్పేస్ దక్కించుకోవాలని చెప్పి. ఇంకొకటి రేపు కెప్టెన్సీ టాస్క్ ఉన్నా కూడా కళ్యాణ్ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ తప్పిస్తే తనకి ఈజీ అవుతుందని చెప్పి మంచిగా అన్ని క్యాలిక్యులేట్ చేసుకొని కళ్యాణ్కి వెన్నుపోటు పొడిచింది. ఇప్పుడు ఈ పాయింట్స్ విన్నాక కళ్యాణ్కి అన్యాయం చేసిందా లేదనేది మీ ఒపీనియన్ కమెంట్ చేయండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేయండి. అయితే కొన్ని లీక్స్ కూడా ఉన్నాయండి. అదే నైట్ మనం చూసాం కదా, టెట్రా మిల్క్ టాస్క్లో కూడా కళ్యాణ్ వాడుకొని వాళ్ళు గెలిచారు. అక్కడ మేబీ డీమాన్ తప్పించినట్టుగా ఉన్నట్టు ఉన్నారు, ఎందుకంటే డీమాన్ మాత్రం అడ్రస్ వేసుకోలేదు. ఇంకొకటి డార్క్ రూమ్ టాస్క్ అని పెట్టారంట. దానిలో సంజన సంచాలకంట, తను వెళ్ళి యాక్టివిటీ రూమ్లో మొత్తం ఏ ఏ థింగ్స్ ఉన్నాయి, ఏవేవి ఉన్నాయి అన్నీ చూసుకోవాలంట. అక్కడ ఒకరు డెవిల్ డ్రెస్ వేసుకొని ఒక పర్సన్ కూడా ఉంటారంట. అయితే ఈ టాస్క్ స్టార్ట్ అయినాక అక్కడ లైట్స్ అన్ని ఆఫ్ చేసినాక ఫస్ట్ తనుజని పంపించారంట. ప్రోమోలో కూడా చూసాం కదా, తను చాలా భయపడ్డదంట కూడా. అయితే వాళ్ళు మరి గెచ్చేసిందే మరి ఏందనేది తెలియదు. తర్వాత ఒక్కొక్కరుగా వెళ్ళారంట. ఫైనల్గా ఈ టాస్క్ కూడా ఆరెంజ్ టీం అయినా తనుజ ఇమాన్యుయల్ టీమే గెలిచినట్టుగా టాక్ అండి. అయితే మరి వీళ్ళు గెలిస్తే అప్పుడు ఒక గ్రీన్ కార్డు, మరి ఆ గ్రీన్ కార్డు వేరే పర్సన్కి మారుతుందా లేకపోతే ఇంకో కార్డు వస్తుందనే తెలియాలి. ఈ గ్రీన్ కార్డు కోసం కొంచెం గట్టిగానే డిస్కషన్ జరిగినాయి. ఎందుకంటే ఇక్కడ గౌరవ్ వచ్చి నాకు ఇవ్వాలి, సెకండ్ ప్రియారిటీ నాకు అని అంటే, తనుజ ఇక్కడ ఏమంటుందంటే నామినేషన్స్లో కూడా నువ్వు నన్ను నామినేట్ చేయొద్దని అక్కడ బ్రతిమలాడను, ఇక్కడ నీకు అన్ని నీకే అంటే ఎలా నేనే తీసుకుంటానని తనుజ అంటుంది. కానీ తనుజ కన్నా స్ట్రాంగ్ పర్సన్స్కి ఆ గ్రీన్ కార్డు ఉంటే బెటర్. ఎందుకంటే తనుజని అయితే ఎవరు తప్పించరు కదా, మరి స్ట్రాంగ్ పర్సన్స్ వెళ్తే మళ్ళీ తనుజ టీంకి ప్రాబ్లం అవుతుంది కదా. ఇవండి మిడ్ నైట్ అన్సీన్లో జరిగిన టాక్స్, ముచ్చట్లు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.